నమస్తే, welcome to Divvittam YouTube channel. ఇప్పటి వరకు మనం karthikamasam కార్తీక పురాణంలో తొమ్మిది రోజుల పారాయణ పూర్తి చేసుకున్నాం. ఈరోజు పదవ రోజు పారాయణ మొదలు పెడదాం. మొదలు పెట్టే ముందు ఎనిమిదవ రోజు పారాయణలో భాగంగా మనం stambhadeepamahima చెప్పుకున్నాం. దాంట్లో కొందరు మునులు కలిసి విష్ణు ఆలయం ముందు స్తంభదీపాన్ని ఏర్పాటు చేశారు. వాళ్ళు స్తంభదీపాన్ని ఏర్పాటు చేసి దీపం వెలిగించగానే ఆ స్తంభం కాస్త విరిగిపోయి దాని నుండి ఒక దివ్య పురుషుడు ఉద్భవించాడు. ఆ దివ్య పురుషుడు తన పూర్వజన్మ వృత్తాంతాన్ని అంతా చెప్పిన తర్వాత అక్కడ ఉన్న మునులలో అంగీరస ముని ఈ దివ్య పురుషునికి తత్వబోధ చేయడం మొదలుపెట్టారు. దాంట్లో భాగంగా ఈ దివ్య పురుషుడు కూడా ఎన్నో ప్రశ్నలు వేశారు. అలాగే chaturmasya మహిమ గురించి చెప్పమని కూడా అడిగారు. అయితే అంగీరస మహర్షి chaturmasya మహిమను చెప్తూ, ఒకానొక సందర్భంలో శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో లక్ష్మీదేవితోడ కూర్చుని ఉండగా నారద మహర్షి వెళ్ళి భూలోకంలో ప్రజల పరిస్థితి వినప్పుడు శ్రీ లక్ష్మీనారాయణులు ఇద్దరు నైమిషారణ్యానికి విచ్చేశారంట, వృద్ధ బ్రాహ్మణ దంపతుల రూపంలో. అలా వచ్చినప్పుడు ఆ వృద్ధ లక్ష్మీనారాయణ దంపతులని ఎవ్వరూ పట్టించుకోలేదంట. అప్పుడు లక్ష్మీనారాయణులిద్దరూ తమ నిజ స్వరూపంలో శంఖచక్ర గదా పద్మాలతో నిజ రూపాన్ని ప్రదర్శించినప్పుడు అక్కడ ఉన్న కొందరు ముని పుంగవులు స్వామి అమ్మవార్లను చూసి వారికి ప్రణమిల్లారంట. తర్వాత జరిగిన కథ ఈరోజు పదవ రోజు పారాయణలో తెలుసుకుందాం. ఈ విధంగా నైమిశారణ్యమందున్న మహామునులందరూ కలిసి చిదానందుని స్తోత్రం చేసిన పిమ్మట జ్ఞానసిద్ధుడని ఒక మహాయోగి, ఓ దీనబాంధవ, వేదవేద్యుడవని, వేదవ్యాసుడవని, అద్వితీయుడవని, సూర్యచంద్రులే నేత్రములుగా గలవాడవని, సర్వాంతర్యామివని, బ్రహ్మరుద్ర దేవేంద్రాదులచే సర్వదా పూజింపబడువాడవని, నిత్యుడవని, నిరాకారుడవని, సర్వజనులచే స్తుతింపబడుచున్న ఓ మాధవ, నీకివే మా హృదయపూర్వక నమస్కారములు. సకల ప్రాణికోటికి ఆధారభూతులవగు ఓ నందనందన, మా స్వాగతమును స్వీకరింపుము. నీ దర్శన భాగ్యము వలన మేము మా ఆశ్రమములు, మా నివాస స్థలములు అన్నీ పవిత్రములైనవి. మేమీ సంసార బంధము నుండి బయటపడలేకుంటిమి. మమ్ము ఉద్ధరింపుము. మానవుడెన్ని పురాణములు చదివినా, ఎన్ని శాస్త్రములు విన్నా నీ దివ్య దర్శనము బడయజాలడు. నీ భక్తులకు మాత్రమే నువ్వు దృగ్గోచరుడవు. ఓ గజేంద్ర రక్షక, ఉపేంద్ర, శ్రీధర, హృషికేశ, నన్ను కాపాడుము అని మైమరచి స్తోత్రము చేయగా శ్రీహరి చిరునవ్వు నవ్వి, జ్ఞానసిద్ధ, నీ స్తోత్ర వచనమునకు నేనెంతయో సంతోషించితిని. నీకిష్టమొచ్చిన వరమును కోరుకొనుము అని పలికెను.
అంతట జ్ఞానసిద్ధుడు, ప్రద్యుమ్న, నేను ఈ సంసార సాగరము నుండి విముక్తుడను కాలేక శ్లేషమున పడియున్న ఈగవలే కొట్టుకొనుచున్నాను. కనుక నీ పాద పద్మములపై నా ధ్యాసముండునట్లుగా అనుగ్రహింపుము, మరేదియూ నాకక్కరలేదు అని వేడుకొనెను. అంతటా శ్రీమన్నారాయణుడు, ఓ జ్ఞానసిద్ధుడా, నీ కోరిక ప్రకారము అటులనే వరమిచ్చితిని. అదియునుగాక మరొక వరము కూడా కోరుకొను ఇచ్చెదను. ఈ లోకమందు అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకర్మములు చేయుచున్నారు. అట్టి వారల పాపములు పోవుటకు ఒక వ్రతమును కల్పించుచున్నాను. ఆ వ్రతమును సర్వజనులు ఆచరించవచ్చును. సావధానుడివై ఆలకింపుము. నేను ఆషాఢ శుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సహితముగా పాలసముద్రమున శేషశయ్యపై పవలింతును. తిరిగి కార్తీక మాసమున శుద్ధ ద్వాదశి వరకు చాతుర్మాస్యమని పేరు. ఈ కాలములో చేయు వ్రతములు నాకు మిక్కిలి ప్రీతికరము. ఈ వ్రతము చేయువారలకు సకల పాపములు నశించి నా సన్నిధికి వత్తురు. ఈ చాతుర్మాస్యములందు వ్రతములు చేయని వారు నరకకూపమున పడుదురు. ఇతరుల చేత కూడా ఆచరింప చేయవలెను. దీని మహత్యమును తెలిసిండియు వ్రతము చేయని వారికి బ్రహ్మహత్యాది పాతకములు కలుగును. వ్రతము చేసిన వారికి జన్మ జర వ్యాధుల వలన కలుగు బాధలు ఉండవు. దీనికి నియమితులుగా ఆషాఢ శుద్ధ దశమి మొదలు శాకములను, శ్రావణ శుద్ధ దశమి మొదలు పెరుగును, భాద్రపద శుద్ధ దశమి మొదలు పాలును, ఆశ్వీయుజ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులను విసర్జించవలయును. నా యందు భక్తి గల వారిని పరీక్షించుటకే నేనిట్లు నిద్రావ్యాజమున శయనింతును. ఇప్పుడు నీ వసంగిన స్తోత్రమును త్రిసంధ్యలందు భక్తి శ్రద్ధలతో పఠించువారు నా సన్నిధికి నిశ్చయముగా వత్తురు అని శ్రీమన్నారాయణుడు మునులకు బోధించి శ్రీ మహాలక్ష్మితో కూడి పాలసముద్రమునకేగి శేషపానుపుపై పవ్వలించెను. వశిష్ఠుడు జనక మహారాజుతో, రాజా, ఈ విధముగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధి మొదలగు మునులకు చాతుర్మాస్య వ్రత మహాత్యమును ఉపదేశించెను. ఈ వృత్తాంతమును అంగిరసులు ధనలోభునకు తెలియజేసెను. నేను నీకు వివరించినాను. కాన ఈ వ్రతము ఆచరించుటకు స్త్రీ పురుష భేదము లేదు. అన్ని జాతుల వారును చేయవచ్చును. శ్రీమన్నారాయణుని ఉపదేశము ప్రకారము ముని పుంగవులందరూ ఈ చాతుర్మాస్య వ్రతమును ఆచరించి ధన్యులై వైకుంఠమునకేగిరి. ఇంతటితో పదకొండవ అధ్యాయం సంపూర్ణమైంది. పన్నెండవ అధ్యాయం. జనక మహారాజు చాతుర్మాస్య వ్రత ప్రభావము వినిన పిమ్మట వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మహత్యమును వినవలయును అనడి కోరిక కలుగుచున్నది. ఈ వ్రత మహత్యమును ఇంకను విశేషములు గలవా అను సంశయమును కూడా కలుగుచున్నవి. నా ఈ సంశయ నివారణ కొరకు మరిన్న ఉదాహరణములు మరిన్ని ఉదాహరణములు వినిపించి నన్ను కృతార్థునిగా చేయుడు అనెను. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసముతో, ఓ రాజా, కార్తీక మాస మహత్యం గురించి అగస్త్య మహామునికి అత్రిమునికి జరిగిన ప్రసంగం ఒకటి కలదు. దానిని వివరించదను, ఆలకించుమని ఆ కథా విధానమును ఇట్లు వివరించిరి.
పూర్వముకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని గాంచి, ఓ అత్రి మహాముని, నీవు విష్ణువు అంశయందు పుట్టినావు. కార్తీక మాస మహత్యము నీకు ఆమూలాగ్రముగా తెలియును, కాన దానిని నాకు వివరింపుము అని కోరెను. అంతటా అత్రి మహాముని, కుంభసంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమగుటచే ఉత్తమమైనది. కార్తీక మాసంతో సమానముగు మాసము, వేదములతో సమానముగు శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేదు. అటులని శ్రీమన్నారాయణుని కంటే వేరుదేవుడు లేడు. ఏ మానవుడైనను కార్తీక మాసంలో నదీ స్నానము చేసినను, శివకేశవుల ఆలయము ముందు దీపారాధన చేసినను, లేక దీపదానము చేసినను కలుగు ఫలితము అపారము. ఇందుకు ఒక ఇతిహాసము ఉంది, విను. త్రేతాయుగమున పురంజయుడను సూర్యవంశపు రాజు అయోధ్య నగరమును రాజధానిగా చేసుకుని రాజ్యమేలుచుండెను. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేసెను. ప్రజలకెట్టి ఆపదలు రాకుండా పాలించుచుండెను. అట్లుండగా కొంతకాలమునకు పురంజయుడు అమిత ధనాశ చేతను రాజ్యాధికార గర్వము చేతను జ్ఞానహీనుడై దుష్టబుద్ధి గలవాడై దయాదాక్షిణ్యములు లేక దేవబ్రాహ్మణ మాన్యములు లాక్కుని పరమలోభి అయి చోరులను చేరదీసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయించుచు దొంగలు కొల్లగొట్టుకుని వచ్చిన ధనములో సగము వాటా తీసుకొనుచు ప్రజలను బీతావహులను చేయుచుండెను. ఇటుల కొంతకాలము జరుగగా అతని దౌష్ట్యములు నలుదిక్కులా వ్యాపించెను. ఈ వార్త కాంబోజ, టెంకన, కొంకణ, కళింగాది రాజుల చెవిలో పడినది. వారు తమలో తాము ఆలోచించుకొని కాంబోజరాజును నాయకునిగా చేసుకుని రథ, గజ, తురగ, పదాతి సైన్య బలాన్వితులై రహస్య మార్గము వెంట వచ్చి అయోధ్య నగరమును ముట్టడించి నలువైపులా శిబిరములు నిర్మించి నగరమును దిగ్బంధనము చేసి యుద్ధమునకు స్థిరపడిరి. అయోధ్య నగరమును ముట్టడించిన సంగతిని చారుల వలన తెలుసుకొనిన పురంజయుడు తాను కూడా సర్వసన్నద్ధుడై ఉండెను. ఆయనను మొదట పక్షము వారధిగా బలాన్వితులుగా ఉండుటయు తాను బలహీనుడిగా నుండుటయు విచారించి ఏమాత్రము భీతి చెందక శాస్త్ర సమన్వితమైన రథమెక్కి సైన్యాధిపతు సైన్యాధిపతులను పురికొల్పి చతురంగ బల సమేతమైన సైన్యముతో యుద్ధ సన్నద్ధుడై నవారిని ఎదుర్కొని బేరి మ్రోగించి సింహనాదము గావించుచు మేఘములో గర్జించినట్లు హూంకరించి శత్రు సైన్యములపై పడెను. ఇంతటితో పదవ రోజు పారాయణ పూర్తయింది. స్వస్తి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.